BHAGAVADGITHA. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి అభినవ సుఖ శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త త్రిభాషా మహాసహస్రావధాని సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషా భూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, వేదవ్యాసునికి శ్రీకృష్ణ భగవానునికి నమస్కరిస్తూ భగవద్గీత గురించి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తాను. తప్పులుంటే క్షమించగలరు. ముందుగా ప్రస్తావన వినిపిస్తాను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భగవంతుడు అయిన ఆ పరమాత్మ గురించి గీ అనగా గానము చేయువారిని, తా అనగా తరింపచేయునది ఈ భగవద్గీత. పంచమ వేదము అయిన ఈ భగవద్గీత ఘట్టము శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన మహాభారతమునందలి భీష్మ పర్వంలోనిది. ఈ భగవద్గీతకు కర్త వక్త శ్రీకృష్ణ భగవానుడు, శ్రోత అర్జునుడు. అజ్ఞాతవాసము నుండి తిరిగి వచ్చిన పిమ్మట పాండవులు ధర్మబద్ధముగా తమకు అర్ధరాజ్యమును ఇమ్మని దుర్యోధనుని అడిగిరి. కాని అతడు నిరాకరించెను. పాండవులు రాజ్యపాలన చేయుటకు కనీసం ఐదు ఊళ్ళు అయినా ఇవ్వమని ఆర్థించిరి. కాని సూది మొన మోపినంత స్థలము కూడా ఇవ్వనని దుర్యోధనుడు మొండిగా చెప్పినాడు. పాండవుల సహనము ఓర్పు నశించినది. యుద్ధము అనివార్యము అయినది. ప్రపంచరాజులందరూ రెండు భాగములుగా విడిపోయి కొందరు కౌరవ పక్షమున, కొందరు పాండవుల పక్షమున చేరి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమున యుద్ధమునకు సన్నద్ధులైరి.
శ్రీకృష్ణుడు అర్జునుని రథసారథ్యమును చేపట్టినాడు. మహాభారత యుద్ధం ప్రారంభం అయింది. ఇరు సేనల మధ్య అర్జునుడు తన రథాన్ని నిలిపి ఇరువైపులా చూశాడు. బంధువర్గాన్ని పరికించాడు. శోకముతో మోహముతో వ్యధ చెందిన హృదయముతో వివసుడైన అర్జునుడు అస్త్రములను వదిలి విచారవదనముతో విముఖుడై రథము మీద కూర్చున్నాడు. ఇలా వివసుడైన అర్జునునికి ఆ యుద్ధక్షేత్రమున శ్రీకృష్ణుడు చేసిన జ్ఞానోపదేశమే ఈ భగవద్గీత ఘట్టము. శ్రీ వేదవ్యాసుల వారి అనుగ్రహము చేత సంజయుడు యుద్ధభూమిలో జరుగుచున్న విషయములు గృహములో ఉండి విని చూచి ఎప్పటికప్పుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. ఈ జ్ఞానోపదేశ ఘట్టమును కూడా ధృతరాష్ట్రునికి సంజయుడు సవివరముగా వినిపించాడు. ఈ గీతాశాస్త్రమును శ్రీకృష్ణ భగవానుడు బోధించగా అర్జునుడు తన సంశయములను అడిగి నివృత్తి చేసుకొనుచు భక్తితో యుద్ధరంగములో విన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి వచ్చిన అన్ని సంశయములను తీర్చి అతని అజ్ఞానమును నిర్మూలించి శోకమోహాల నుండి ఉద్ధరించినాడు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశము చేసి ఇప్పటికీ దాదాపు ఐదు వేల రెండు వందల సంవత్సరములు గడిచినది. ద్వాపర యుగాంతమున కలియుగమునకు ముప్పై ఎనిమిది సంవత్సరములకు పూర్వము గీత బోధింపబడినది. దాదాపు తన ఎనభై ఏడు సంవత్సరముల వయస్సులో శ్రీకృష్ణుడు ఈ గీతను అర్జునునికి బోధించాడు. ఈ గీతను గీతాచార్యుడు అర్జునునికి బోధించిన శుభదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈ రోజును ప్రతి సంవత్సరము గీతా జయంతిగా మనము జరుపుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవానుడు తన జీవితంలో రెండు గానములు చేసి భక్తులను తరింపచేశాడు. ఒకటి మురళీగానము, రెండవది గీతాగానము. ఈ గీతలోని అధ్యాయములు పద్దెనిమిది. ఇందలి మొదటి ఆరు అధ్యాయములు కర్మ ప్రధానమైనవి, రెండవ ఆరు అధ్యాయములు భక్తి ప్రధానమైనవి, చివరి ఆరు అధ్యాయములు జ్ఞాన ప్రధానమైనవి. శ్రీ పద్మపురాణమునందు లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుడు ఉపదేశించిన గీతా మహిమలో ఏ అధ్యాయము వలన ఏ ప్రయోజనము సిద్ధించునో అని చెప్పిన దానిని శివుడు పార్వతికి ఇలా చెప్పినాడు. గీతా పారాయణ ఫలములు. మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, పాప విముక్తికి పూర్వజన్మ స్మృతికి. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము, ఆత్మజ్ఞాన ప్రాప్తికి. మూడవ అధ్యాయము కర్మయోగము, పాపరాహిత్యానికి ప్రేతతత్వ విముక్తికి. నాల్గవ అధ్యాయము జ్ఞానయోగము, వృక్షములు కూడా దోష విముక్తులై తరించడానికి.
ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము, దోష విముక్తికి పశుపక్షాదులు తరించడానికి. ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము, మోక్ష ప్రాప్తికి. ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము, మానవులు పితృదేవతలు సరీసృపాదులు తరించడానికి. ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము, సమస్త దుర్గతి నివారణకి మోక్షప్రాప్తికి. తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము, దోష వినాశనానికి ముక్తికి. పదవ అధ్యాయము విభూతి యోగము, బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి. పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము, పాప విముక్తికి పరమాత్మ పద ప్రాప్తికి. పన్నెండవ అధ్యాయము భక్తి యోగము, దివ్యశక్తులు కలగడానికి మోక్ష మార్గము లభించడానికి. పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, పాప విముక్తికి సద్గతి ప్రాప్తికి. పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము, దోష నివారణకి ఉత్తమగతి ప్రాప్తికి. పదహైదవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము, సర్వపాప నివృత్తికి మోక్షగతి ప్రాప్తికి. పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము, బలము విక్రమము కలగడానికి మోక్ష సంప్రాప్తికి. పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము, సర్వరోగ విముక్తికి మోక్ష ప్రాప్తికి. పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగము, సర్వ పుణ్యఫలము లభించడానికి మోక్షరూప సద్గతికి. ఈ గీత శరణాగతితో ప్రారంభము అయ్యి శరణాగతితో ముగిసింది. గీతను ఆదరించిన వారిని, ఆశ్రయించిన వారిని, అనుష్ఠించిన వారిని ఈ గీత రక్షించుచున్నది. మానవుడిని భవసాగరము నుండి ఈ గీత కాపాడుచున్నది. సంసార సాగరమును దాటుటకు గీత అను నావను ఆశ్రయించక తప్పదు. ఎవరి కర్తవ్యమును వారు నిర్వర్తించుకోవాలి అని ఈ గీత ప్రధానముగా చెప్పుచున్నది. ఈ గీతాశాస్త్రము మానవుడిని మాధవునిలో ఐక్యము చేయుచున్నది. కార్యాకారణ యోగమే ఈ భగవద్గీత. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమః. ఎచట యోగీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉండునో, ఎచట ధనుర్ధారి అయిన అర్జునుడు ఉండునో, అచ్చట ఐశ్వర్యము విజయము ఉండును.
తన గాండీవము చేత అర్జునుడు శత్రు సంహారము చేసినట్లుగా మనస్సనే గాండీవముతో మానవుడు తన అంతఃశత్రువులను జయించి ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన అనే విజయలక్ష్మిని అందుకోవాలని ఆకాంక్షిస్తూ గీతాచార్యుని మరియు మన గురుదేవుల అనుగ్రహంతో గీతాశాస్త్రములోని మాధుర్యము గురించి కొద్దిగా తెలుసుకుందాము, విని తరిద్దాము. హరి ఓం తత్సత్.